Shri గురుభ్యో నమః. ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం అద్భుతమైన వశీకరణ యంత్రం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వశీకరణ యంత్రం ద్వారా మీరు కోరుకున్న వ్యక్తిని, భార్యని, భర్తని ఎవరినైనా పూర్తిగా వశీకరణం చేసుకోవచ్చు. ఇప్పుడు పూర్తి విషయంలోకి వచ్చినట్లయితే ఈ వశీకరణం ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇప్పుడు నేను పేపర్ మీద రాస్తున్న ఈ యంత్రాన్ని ఉన్నది ఉన్నట్లుగా ఏదైనా ఒక కలంతో తెల్ల పేపర్ మీద ఉన్నది ఉన్నట్లుగా రాయండి. ఇలా రాసిన ఈ యంత్రాన్ని వెనక సైడ్ తిప్పి మీరు ఎవరినైతే వశీకరణం చేయాలనుకుంటున్నారో వారి పేరు రాయండి. వారి పేరు రాసిన ఈ యంత్రాన్ని రోజులు మీ పర్స్లో కానీ మీ జేబులో కానీ ఈ యంత్రాన్ని మీ వద్ద పెట్టుకోండి. అంతే, మీరు కోరుకున్న వ్యక్తి మీకు పూర్తిగా వశీకరణం అవుతాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రేక్షకులకు ఒక సూచన. ఈ సృష్టిలో దైవశక్తి ఉండటం ఎంత నిజమో దుష్టశక్తి ఉండటం కూడా అంతే నిజం. వీటి వల్ల ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు లేదా భార్యాభర్తల మధ్య అనుమానాలు లేదా భార్యాభర్తలు విడిపోవడాలు, కుటుంబ సభ్యుల మధ్య తగాదాలు రావడం, రోడ్డు ప్రమాదాలు జరగడం, ప్రేమించిన వారి మధ్య గొడవలు కావడం లేదా ప్రేమికులు విడిపోవడం, అలాగే ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి కుదరకపోవడం, ఉద్యోగ వ్యాపారాలలో ఎదుగుదల లేకపోవడం, అలాగే చేసిన వృత్తిలో నష్టాలు రావడం, కోర్టు సమస్యలు, రాజకీయ సమస్యలు, సంతానం కలగకపోవడం, కలిగిన సంతానం నిలవకపోవడం, అలాగే విద్యార్థులు చదువులో వెనుకపడడం, కుటుంబంలో గృహశాంతి, లక్ష్మీశాంతి, ఆరోగ్యశాంతి లేకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే చెడు ప్రయోగాలతో చాలామంది తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటారు. ఇలాంటి సమస్యలు ఎదుర్కొనేవారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి గురుగారిని సంప్రదించండి. గురుగారు మీ ప్రతి సమస్యకు సమాధానం ఇస్తారు.